హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే వినాయక చవితికి ముందు షూట్ చేసిన. సో రీసెంట్గా మా తోటికోడలికి అయితే డెలివరీ అయింది. ఇంకా పాపను చూడడానికి అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో అప్పుడైతే ఇలాగ చిన్న వీడియో షూట్ చేశాను, అదే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే వెళ్దామని అనుకున్నాము. ఆ రోజు ఇంకా మేమిద్దరం కూడా లీవ్ పెట్టుకుని మధ్యాహ్నం నుంచి వెళ్దాం హాస్పిటల్కి అని అనుకున్నాను. ఆ రోజు ఒక ఫంక్షన్ కూడా ఉంది. మార్నింగ్ ఆ ఫంక్షన్ చూసుకుని ఆఫ్టర్నూన్ నుంచి హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు ప్లాన్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళొచ్చేద్దాము, టైం ఉంటే అప్పుడు ఫంక్షన్కి వెళ్దామని అనుకున్నాము. ఇంకా నైన్ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇక్కడ హాస్పిటల్ వచ్చేసి మండపేట అనమాట. సో ఇప్పుడు మేము రాజమండ్రి నుంచి మండపేట వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేశాను. సో గ్రీనరీ ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఒక one and half hour journey అయితే ఉంటుంది బైక్ మీద. మీలో ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఆ వీడియోని షేర్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు కొంచెం యూజ్ అవుతుంది, మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే మీరు అయితే వీడియో చూసేయచ్చు. నాకైతే థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. కాకపోతే వ్యూస్ మాత్రం టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంటే అంత కూడా రావట్లేదు. అంటే నోటిఫికేషన్ వెళ్ళక లేదంటే వాళ్ళు చూడక అర్థం కావట్లేదు కానీ, సో కనీసం ఉన్న సబ్స్క్రైబర్స్ కంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్లో థౌజండ్ వ్యూస్ కూడా రావట్లేదు. సో ఎక్కడ ప్రాబ్లమో ఏంటో అనేది అర్థం అవ్వట్లేదు అనమాట. అంటే చాలామంది ఇష్టం లేకుండానే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, సో వాళ్ళైతే చూడట్లేదేమో మేబీ, లేదంటే ఏంటో రీజన్ అన్నది నాకైతే అర్థం అవ్వట్లేదు. లేదంటే వీడియోస్ నేను పెట్టడం ఆపేసి ఒక కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను కదా, సో అదే రీజనో ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంకా మేమైతే ఇక్కడ మండపేట అయితే వచ్చేసాము. సో ఇంకా దారిలో అలా ఆగుతూ ఆగుతూ అలా అయితే వచ్చాము, ఎందుకంటే హన్విత ఉంది కదా. సో ఇంకా కంటిన్యూగా జర్నీ అంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో ఆగి వాటర్ అవి తాగిపిచ్చి సో అలా అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి ఇదే హాస్పిటల్, జానకి రామయ్య నర్సింగ్ హోమ్ అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి అయితే పాపని వ్యాక్సిన్ వేయించడానికి అయితే తీసుకుని వెళ్ళారు. సో ఇంక వచ్చే వరకు వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే పాపని తీసుకొచ్చారనమాట. సో చూసి ఆ తర్వాత ఈలోపు మా మరిది గారు కూడా క్యారేజ్ తీసుకుని వచ్చారు. ఇంకొచ్చేటప్పుడు కార్తిక్ని తీసుకొచ్చారనమాట. ఇంకా అక్క తమ్ముడు ఒక చోట కలిసారంటే ఇంకా వాళ్ళిద్దరిని పట్టుకోలేమన్నమాట. సో ఇంకిద్దరు అలా ఆడుకుంటున్నారు. ఎక్కువసేపు అయితే లేమన్నమాట. వచ్చిన తర్వాత వెళ్ళిపోదాం అనేసరికి హన్విత ఇంకా తమ్ముడు తమ్ముడు అందని చెప్పేసి వాడు వచ్చే వరకు వెయిట్ చేసాము.
మేము వెళ్ళి
వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. అప్పటికి ట్వెల్వ్ అలా అవుతుంది టైము. ఇంకా బయలుదేరి వచ్చేస్తాం అనమాట. ఇంకా అక్కడ ఎక్కువ ఏం వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, చిన్న పాప కదా ఎందుకు వీడియోలో తీయడం అని చెప్పేసి నేను వీడియోలో అయితే ఏమీ షూట్ చేయలేదన్నమాట. వస్తుంటే మా కార్తీక్ మొహం అయితే అది అలా పెట్టేశాడు పాపం, వాళ్ళ అక్కని తీసుకుని వచ్చేస్తున్నామని చెప్పేసి. సో డల్ అయిపోయాడు ఒకసారిగానే, అంటే కాసేపు కూడా లేము కదా, సో ఉంటే ఆడుకుందామని అనుకున్నాడు.
ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము వచ్చేసాం కదా. పాపం వాడికి ఆడుకోవడానికి అయితే అవ్వలేదు. ఇంకా మేమైతే చేసాము. నెక్స్ట్ సండే ఎప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి, అంటే ఇంటికి తీసుకొచ్చేస్తారు కదా అప్పుడు వెళ్దాం కదా అని చెప్పేసి కుదిరితే ఇంక ఇదిగోండి నామవరం అయితే వచ్చేసాము. సో తర్వాత ఫంక్షన్ ఉందని చెప్పాం కదా. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. అంటే వన్ లోపు ఇంటికి వెళ్ళిపోతే వెళ్దామని అనుకున్నాము. సో మళ్ళీ ఇదిగోండి ఇక్కడికైతే రావాలి. ఇదే ఫంక్షన్ హాలు. సో మాకు దగ్గరలోనే ఉంటుంది. ఈ ఫంక్షన్ హాల్కి అయితే రావాలి. ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో చూడాలి. వాళ్ళు ఆల్రెడీ ఆ టెన్ డేస్లో ఒక టూ త్రీ అకేషన్స్కి అయితే పిలిచారు. కాకపోతే నేను షాప్కి వెళ్ళడం వల్ల కుదరక వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు ఫంక్షన్ కూడా వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి ఇంకా చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయ్యాము వచ్చిన తర్వాత. ఇంక ఇదిగోండి నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిన తర్వాత ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ హన్విత ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు ముగ్గురం కలిసి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో వాళ్ళైతే బయట నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే షాప్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి హడావిడి ఉరుకులు పరుగులు ప్రయాణం అయితే జరిగిందనమాట. సో ఇంక ఇక్కడ చూసారు కదా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. సో బయట అయితే సెటప్ అంతా కూడా చాలా బాగుంది. పార్కింగ్ కూడా చాలా పెద్దది. ఫంక్షన్ హాల్ కూడా చాలా పెద్దది అనమాట. బయట ఇలాగ వాటర్ హాల్స్ అయితే అరేంజ్ చేశారు. ఇంకా భోజనాల దగ్గరికి వస్తే బయట అంతా వెజ్, లోపల అయితే ఇలాగ సిట్టింగ్ నాన్ వెజ్ అనమాట. సో చాలామంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. కాసేపు వెయిట్ చేసిన తర్వాత మేము భోజనం అయితే చేసామన్నమాట. సో ఫస్ట్ ఇలా అక్షింతలు అయితే వేసి వచ్చేసాము. ఇంకా అక్కడ వీడియో అయితే నేను ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ భోజనంకి వచ్చిన తర్వాత భోజనం చేసేసి మళ్ళీ అయితే వెళ్ళాను వీడియోను షూట్ చేద్దామని చెప్పేసి. సో అప్పటికి అమ్మాయికి అయితే డ్రెస్ చేంజ్ చేయడానికి తీసుకువెళ్ళారు. ఇంక వేరే వాళ్ళది ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఏంటి ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు కదా, ఐస్ క్రీమ్ కోసము చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఐస్ క్రీమ్ కంటే అక్కడ ఇచ్చే కప్పులు స్పూన్ల కోసమే దెబ్బలాడుకుంటున్నారు అనమాట. సో ఇంకా అందరూ అలాగా ఈ గార్డెన్లో ఐస్ క్రీమ్ తింటూ అలా టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. అంటే ఆ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. సో మేము మాకంటే పర్ఫెక్ట్ ఫోన్ అయితే లేదు, అందుకని చెప్పేసి మేము ఫోటోలు అయితే ఏం దిగలేదన్నమాట. వీడియోస్ కూడా అంత మంచి క్లారిటీ అయితే ఉండదు. నా ఫోన్లో కాకుండా వేరే ఫోన్లో తీసినవి అయితే కొంచెం క్లారిటీ వస్తాయి. సో అందుకని వేరే వాళ్ళ ఫోన్లో తీసి నేను ఎప్పుడు అలా ఎడిట్ చేసుకుంటాను. సో ఇంకా ఆ రోజు మా హస్బెండ్ నేను వెళ్ళాం కదా, మా ఫోన్లో తీసుకున్న వీడియోసే. ఇంక ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఏమి ఇచ్చారు ఏంటో ఒకసారి చూసేయండి. ఇక్కడ బాక్సెస్ ఉన్నాయి కదా, పైన పెట్టె మీద ఉన్నాయి కదా అవే అనమాట. లోపల టూ బాక్సెస్ అయితే ఉన్నాయి, స్క్వేర్ బాక్స్లు అనమాట. అంటే స్క్వేర్ షేప్లో ఉన్నాయి. టూ వచ్చినాయి అనమాట ఇలాగే ఈ బాక్స్లోనే. సో ఫోర్ సైడ్ లాక్ ఉంటుంది కదా, ఆ మోడల్ అయితే ఇచ్చారనమాట. ఇందులో మనం పప్పులు అలాంటివి వేసుకుంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే పైన ఒక లాక్ టైప్లో ఇచ్చారు. సో అందులోంచి మనము పప్పులు ఇవన్నీ ఏదైనా బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. బాగుంది. రెండు కంటైనర్స్ అనమాట ఇవి వచ్చేసి ఇలా ఒక బాక్స్ అయితే వచ్చినాయి. అందుకే ఫంక్షన్ ఎవరిది ఏంటని చెప్పలేదు కదా, మా ఇంటి ముందు అంటే నైబర్స్ అనమాట. సో ఇంటి ముందే వాళ్ళ ఇల్లు వచ్చేసి తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి ఇంకా ఇగ్నోర్ చేయకుండా వెళ్ళాము. సో మనం వెళ్తే వాళ్ళు హ్యాపీయే కదా. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రెడీ అయ్యి వెంటనే షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.